శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం, కార్తీక సోమవారం, శక్తివంతమైన సోమవారం. ఈరోజు షష్ఠి తిథి ఉంటుంది, తర్వాత సప్తమి తిథి. షష్ఠి అంటే కష్టాలు, ఇబ్బందులు, ఆరోగ్యంగా ఈ మానసిక ఒత్తిడిని తగ్గించగలుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఫలితము అలాగే శివుడి యొక్క ఫలితం రెండు కలబోసుకున్న ఈ తులారాశి వారికి పునర్వసు నక్షత్రం అంటే తొమ్మిదవ రాశిలో చంద్రుడు గురు నక్షత్రంలో ఉంటారు. అంటే తిరుగులేని విజయాన్ని కలిగిస్తారు. పోయిన చోటలో మానసిక ఒత్తిడి కలిగించిన తదుపరి విజయం మనకే ఉంటుందనేది ఖచ్చితంగా గుర్తించుకోండి. ప్రతిరోజు గోచార ఫలితాలలో నక్షత్రం ఎంత ముఖ్యం పాత్ర ఉంటుందో అలాగే తిథి పాత్ర కూడా చాలా బలంగా ఉంటుంది. ఈరోజు మనకు కలిగిస్తున్న నూతన ఉత్సాహం భరితమైన విషయాలలో విజయం పొందుతారు. అలాగే మీరు విద్య, ఉద్యోగ విషయాల్లో చాలా సానుకూలంగా ఉంటుంది. ఈరోజు వృత్తిపరమైన విషయాలు ఈవేళ మీరు ఏ చాలా అనుకూలమైన రోజు ఉండడం చాలా ఉన్నత స్థితికి, ఆర్థిక పరిస్థితి తనిఖీ చేసుకోవచ్చు. ఖర్చులు విపరీతంగా చేయడం వల్ల ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు ఉంటాయి. ఆటుపోట్లను ఎదుర్కొనే శక్తి కలిగిన వారుగా ఉంటారు. మిమ్మల్ని మీరే చూసుకునే ధైర్యం కోల్పోకుండా అవకాశాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం, ఒకచోట స్థిరంగా కూర్చోవడం వల్ల మానసిక ఒత్తిడి, ఆరోగ్య నియమాలలో శరీరంలో నొప్పులు కలిగించే అవకాశాలు ఉంటాయి. ఒత్తిడికి గురి కాకుండా దాన్ని మీరు యోగా చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈరోజు ధాన్యం అంటే యోగా చేయడం వల్ల మీకు అనుకూలత భాగ్యం ఉంటుంది. ఈవేళ భాగోద్వేగాలు, ఈవేళ మీరు చాలా ముఖ్యమే ముక్కు మీద కోపం ఉంటారు. మీరు తీవ్రమైన ఈతలు లేదా ఏ రకమైన శారీరక కార్యకలాపాలైనా నిమగ్నమై ఉండడం మంచిది. వ్యక్తిగత జీవితం, ఈరోజు కోపోద్భవంలో ఎవరితో గాయపరిచే మాటలు మాట్లాడకండి. నిర్ణయాలు తీసుకోవడానికి తొందరపాటు వహించకండి. తోబుట్టువులతో తేడాలు మిమ్మల్ని కలతకు గురిచేస్తాయి. కటు శబ్దములతో ఉపయోగించే విషయాలలో మానుకోండి. మరియు సంద సంబంధాల శాంతిని నెలకొల్పుకోవడానికి ఈరోజు ప్రయత్నించండి. వృత్తిపరమైన విషయాలు, ఈవేళ ఏమి చాలా అనుకూలమైనది విషయాలలో సానుకూలత. అదృష్టం, ఈవేళ అదృష్టం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఏమాత్రం ఏది చేసినా మీకు అదృష్టం అనేది ఉండ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓపికగా ఉండడం వల్ల మంచి విషయాలు జరుగుతాయి. చిన్న ప్రయాణాలు చేసేటప్పుడు మీ సమస్యలు ఎదురు అవ్వడానికి కావాల్సిన కొన్ని ఇబ్బందులు ఉన్నా దాన్ని అధిగమించగలుగుతారు. ఈరోజు తప్పక మీ యొక్క గ్రహాల రీతిగా చంద్రుడి యొక్క అనుకూలత భాగ్యం ఈరోజు కలిగిస్తుంది. భౌతికంగా మీకు వంద శాతానికి డెబ్బై నాలుగు శాతం ఈరోజు అత్యధికంగా బలంగా ఉన్నారు. శారీరక దృఢమైన ఉన్న భావన, ఉత్సాహం మరియు ఉచ్చ దశకు కలిగి ఉన్నారు. మీ ఈరోజు నిర్వీర్యం చేసే కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు నూటికి ఇరవై మూడు పర్సెంట్ ప్రేమించబడ్డ వారితో ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు కలిగించే అవకాశం ఉంటుంది. దాన్ని నిరంతరం కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే భౌతికంగా నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ మిమ్మల్ని మీరు తెలివైన వారుగా సృహజాత్మ సృజనాత్మకంగా మీరు ఆలోచనలను పుట్టించగలిగి ఉంటారు. ఈరోజు మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచి జరిగే అవకాశాలు ఉంటుంది. కొన్ని విషయాలలో మనం ప్రత్యేకంగా గోచార ఫలితాలలో శుభగ్రహాల అనుగ్రహం కలిగినప్పుడు క్రమశిక్షణ, పెద్దవారి సహాయము, అలాగే ఆలోచనలు తీసుకోగలగాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం సంపూర్ణంగా తీసుకోవాలి. ఎందుకంటే మంచి రోజు ఉన్నప్పుడే, మంచి సమయం ఉన్నప్పుడే మంచి జరుగుతుంది. అలాగే చెడ్డ సమయంలో, చెడ్డ కాలంలో ఒక్క నిమిషంలోనే చెడ్డ జరుగుతుందండి. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ప్రత్యేకంగా ఉంటుందని శాస్త్రరీతిగా మీకు ఈరోజు చెప్తున్నాం. తులారాశి వారికి జీవన ఉపాధికి ప్రత్యేకంగా చాలా కష్టాలు, మానసిక ఒత్తిళ్లు పడుతున్నారండి. అనేక కుటుంబాలు మానసికంగా కొద్దిగా ఏదో తప్పుతోవతో ఇబ్బందులు కలిగినారు. ఇతరులను నమ్మే మోసగించబడిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆర్థికంగా వ్యాపారంలో ఉత్సాహంగా ఎక్కువ తక్కువ లేకుండా డబ్బులు పెట్టి బాధలు పడేవారు కూడా ఉన్నారండి. ప్రతి ఒక్కరికి ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాలతో మనం ఎన్నో నేర్చుకోవాలి. ఆ తప్పులు కూడా మర్చిపోవాలండి. ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు ఆ తప్పుని మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేయకండి, దాన్ని మర్చిపోండి, మళ్ళీ కొత్త జీవితంలో అడుగుపెట్టండి. కొన్ని విషయాలలో ఎదుటి వాళ్ళు చేసిన విషయాల వల్ల మనం ఉద్రేకంగా వాళ్ళని పలకరించాలనే భావన కూడా కలుగుతుందండి. ఒక్క నిమిషం మనం కానీ ఓపికగా ఉండి ఆ విషయాన్ని మనకు వద్దు అనుకుంటే అక్కడితో ఆగిపోతుంది. అది కుటుంబ సభ్యులైనా కానీ బయట విషయమైనా కానీ కొంచెం ఓపిక, సహనం బలంగా ఉండాలి. ఎందుకంటే ఉద్రేకం కలిగించే కుజగ్రహం ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా యాంగ్సైటీ అనేది బలంగా వస్తుంది. దాంట్లో సూర్యుడు మన జన్మరాశిలోనే ఉన్నారు. అందువల్ల ప్రత్యేకంగా ఎక్కువ అగ్నితత్వమైన శరీరం కూడా చాలా వేడిగా ఉంటుందండి, చాలా మానసికంగా ఉంటుంది. అంటే శీతలం, కో కోల్డ్, హాట్, కోల్డ్ అనేది ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అలాగే వేడి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. శరీరంలో జీర్ణ వ్యవస్థ కూడా చాలా మెల్లగా ప్రాసెస్ అవుతూ ఉంటుంది. కొంచెం దానికి యోగా అలాంటిది మీరు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లను అధిగమించగలగాలి. ఈరోజు మనం అనుకున్న కార్యక్రమం అనుకున్నట్లు జరుగుతుంది. ఈరోజు చాలా కుటుంబాలలో సొంత ఇంటికి అగ్రిమెంట్లు పడతాయండి, ఖచ్చితంగా పడుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. జాబ్లో చేరే వాళ్ళకు కూడా అదృష్టంగా మీరు అడుగుపెట్టే అది చిరకాలంగా ఉండే జాబ్ అనేది ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వ్యాపార రంగంలో కూడా ప్రారంభిస్తుంటారు చాలామంది. ఇది ఒక ఊరికో ఒక ఒక రాష్ట్రానికో ఒక దేశానికే సంబంధించిన విషయం. అందరికీ కలవ కలిసి చెప్పడమే గోచార ఫలితం. నా ఇంట్లో జరగలేదు, నాకు జరగలేదంటే కాదు, అందరికీ ఎక్కడో ఒక చోట జరుగుతూ ఉంటుంది. మనం కళ్ళారా చూస్తూ ఉంటాం. చాలా వ్యాపారాలు ప్రారంభిస్తుంటారు, సంతానం ప్రాప్తి జరుగుతూ ఉంటాయి, పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఇదన్నీ ఎక్కడో ఒక చోట తులారాశి వారికి కూడా జరుగుతూనే ఉంటుంది. అందువల్ల గోచార ఫలితం అనేది విజయ దుంబికగా ఉంటుంది. ఎప్పుడు శుభం ఎక్కువ శాతం చెప్తూ ఉండాలి, మళ్ళా అశుభ శాతాన్ని జాగ్రత్తగా చెప్తూ ఉండాలి. అలాంటిదే గోచార ఫలితం అండి. ఎప్పుడు కానీ జాగ్రత్త చెప్పడమే మానవ మనం చేస్తున్న ప్రత్యేకమైన జాగ్రత్తలు. అందువల్ల ఈరోజు గోచార ఫలితాలలో చాలా శుభంగా ఉంది. తల్లి తండ్రి యొక్క వినయము, వాళ్ళ సూచనలు, వాళ్ళు చేస్తున్న వ్యాపార రంగంలో అడుగులు పెట్టేవారు, అలాగే నూతనంగా పరిశ్రమలు పెట్టాలని ప్రయత్నం చేసేవారు, అలాగే రైతాంగానికి సంబంధించిన విషయాల్లో పాడి పంటల్లో మంచి ఎగుమతి దిగుమతులు రావాలని, మంచి ఉన్నత స్థితి పలకాలని, భగవంతుడి యొక్క ఆశీర్వాదం వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలని కోరుతూ, ఎప్పుడు ప్రకృతి మనల్ని మోసం చేయదండి, మనుషులుగా మోసం చేస్తాం, చాలా తెలివిగల వాళ్ళం, అందువల్ల మనం మోసం చేయగలుగుతాం. కానీ ప్రకృతిలో మనకు ఏది శాశ్వతం కాదండి. నీళ్ళైనా కానీ, భూమి అయినా కానీ, ఏది చెట్టు అయినా కానీ మన సొంతం కాదు, అంత భగవంతుడి కృప. అందువల్ల మనం ఆస్తులు కొంటూ ఉంటాం. ఆస్తులు కొంటే లేట్ అనేది ఒకటి ఉంటుంది ఎప్పుడు. కానీ ఎవరికైనా పర్మనెంట్ అనేది ఉంటుందా? ఆ భూమి నాదే అనేది ఉండదు. ఎప్పుడైనా లేటు మునుస్వామి, లేటు సురేషు అనేది ఉంటుంది. అలాగే భగవంతుడు చెప్పింది ఆశించుకొని జాగ్రత్త.